ఏవండి, నాకు నైట్ దయ్యం కల వచ్చిందండి.
ఏంటే? ఆ,
మీరు ఎప్పుడన్నా దయ్యాన్ని చూసారా?
ఎందుకు చూడలేదు?
ఎప్పుడు చూసారండి?
ఆ, రెండు వేల ఇరవై మూడు నుంచి చూస్తున్నా, దాంతోనే తింటున్నా, దాంతోనే తిరుగుతున్నా, దాంతోనే కలిసి కాపురం చేస్తున్నా.
ఆ?
పద్దు పద్దు ఆగు ఆగు, పాలు.
నా కోసమేనా?
ఆ, నీకే. పద్దు పద్దు పాలు తాగువా?
ఓ హర్ష, నాకొద్దు.
నా కోసం తాగే, నా కోసం తాగే. పద్దు పాలు తాగు పద్దు.
ఓ హర్ష, నేను ఈ పాలు తాగలేకపోతున్నా డైలీ, నాకు వద్దే వద్దు.
నీకు వెయ్యి రూపాయలు ఇస్తా, పాలు తాగి పెట్టవా?
నువ్వు ఫస్ట్ నాకు వెయ్యి, దాని తర్వాత పాలు తాగుతా.
ఇదో డబ్బులు,
సరేలే అయితే పాలు.
ఇదో.
అవును హర్ష, నాకు డబ్బులు ఇచ్చి పాలేంటికి తాగిస్తున్నావు?
ఏం లేదు పద్దు, నాకు కలలో నాగుపాములు కనిపించాయి. వేరే స్వామిని అడిగితే నాగుపాముకి పాలు పోయినాయినా అన్నాడు. నీకన్నా నాగుపాము ఎవరుంటారు చెప్పు, నీకన్నా నాగుపాము ఎవరుంటారు చెప్పు, అందుకే నీకు పాలు పోసినా.
有人。